Eleven thirty two A M nineteenth December two thousand twenty four Thursday morning. Brother Rajababu Mosuganti, founder God servant of Base Raktame Jayam Ministries, mobile number nine two nine double two zero one five four two double nine double six three two seven three six one six two eight one three one seven one three two. ఈ మూడు నెంబర్లు నాయేనండి. దొంగముండా కొడుకులు కొంతమంది ఆ నెంబర్లని వాడేసుకుంటున్నారు డూప్లికేట్ సిమ్లతోటి. నా వాట్సాప్ను కూడా వాడేస్తున్నారు. నేను డిలీట్ చేసిన వాట్సాప్ అది డిలీట్ కావట్లేదు, వన్ వీక్ అయిపోయింది. సో ఈ మార్నింగ్ నేను ఫోర్స్డ్ బ్యాచిలర్ని, పెళ్ళం పిల్లలు వదిలేశారు, ఆడే వదిలేసి పారిపోయారు ఇంట్లోంచి. తర్వాత ఇంకా మళ్ళీ లీగల్గా కొన్ని సమస్యలు ఉంటాయని నేనే కోర్టుకు వెళ్ళి డైవర్స్ తీసుకున్నాను. ఎందుకంటే women is nothing but Satan, Satan is nothing but women అని నమ్మేవారిలో నేను ప్రథముడిని అనుకుంటా. మరి ఇంకా నాకంటే ప్రథములు ఎవరైనా ఉంటే మరి నేను అధముడినేమో అలా నమ్మేవారిలో. కనుక ఇలాగ కొంచెం వికటగా వికటగా నేను మాట్లాడుతున్నాను అనుకోవద్దు. ఎందుకంటే మనం ఎంత భక్తిగా బతికినా కానీ మన గుద్దుకు తాటాకులు కట్టి, మనకు తెలియకుండా గుద్దుకు తాటాకులు కట్టి టప్ టపా కొట్టి ఏడిపించే వాళ్ళు లేకపోలేదు. అది క్రైస్తవుల్లోనే, భక్తుల్లోనే, పాస్టర్స్లోనే. అంటే పాస్టర్స్ని కూడా వ్యతిరేకిస్తున్నాను అనుకుంటున్నారా? జలసీ అండి, జలసీ. జలసీ అంటే ఆడికి అర్థం కావట్లేదండి, ఇంగ్లీష్ రాదు. ప్రోటీన్స్ అంటాడు వాడు, ప్రొటెస్టెంట్స్ రా అంటే ప్రోటీన్స్ అంటాడు. అలాంటి వాళ్ళు ఉన్నారు. జలసీ అంటే ద్వేషం, భావం, ద్వేషం, కక్ష, కార్పణ్యం, అదనమాట. పాస్టర్లో కూడా జలసీ ఉంది తెలుసా? దేవుని సేవకుల్లో, సేవకులను చెప్పుకున్న వాళ్ళు కూడా జలసీ. ఈడంటే ఆడికి పడదు, ఆడంటే ఈడికి పడదు. మళ్ళీ ఇద్దరు సేవకులే, ఆడో చర్చి నడిపిస్తాడు, ఈడో చర్చి నడిపిస్తాడు. వీళ్ళు చర్చి పరలోకానికి వెళ్ళిన తర్వాత మొహామొహాల్లో దేవుని సన్నిధిలో చూసుకుంటారో లేదో నాకు డౌట్. అసలు పరలోకానికి వెళ్తారా అది కూడా డౌట్ అదనమాట. ఇన్ని డౌట్ల మధ్యన ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకీ ఏం మ్యాటర్ ఏంటంటే, అక్కడ చెంచాలో కారం కనిపిస్తుందా? చెంచాలో కారం. తర్వాత ఇక్కడ చూడండి ఉప్పు, సాల్ట్. తర్వాత ఇక్కడ చూడండి ఏం కనిపిస్తుంది? స్పినిచ్. స్పినిచ్ అంటే మనకి తెలుగు భాష పండితులకు అర్థం కాదు, పాలకూర. దాని కింద ఏముందో తెలుసా? మెంతికూర ఉంది, మెంతికూర. అన్ని ఔషధ గుణాలు ఉన్న ఆకుకూరలు. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు లేవు, కొబ్బరి నూనె కూడా లేదు ఒక సుక్క వేయడానికి. సో ఆయన ఎవరు? యోగా పండితుడు. ఏమీ ఆయిల్ లేకుండా ఆయిల్లెస్ డిషెస్ తయారు చేసి మేము పెడతాం మా దగ్గరకు వస్తే మా ఆశ్రమంలో అని అంటారు చూడు, మంతెన సత్యనారాయణ రాజు గారు.
ఆయన టైప్ కూర వండుతున్నాను అనమాట. డే డెలిషియస్గానే ఉంటుంది. ఇదిగో ఇంకో మధ్యలో కొబ్బరి ముక్కలు వేసాను చూడండి, కొబ్బరి పచ్చి కొబ్బరి ముక్కలు అవి బాగా ఉడికితే ఆ టేస్టే వేరు. కొబ్బరి నూనె వేయకపోయినా కానీ కొబ్బరి వాటిలోంచి వచ్చే ఎక్స్ట్రాక్ట్ ఆయిల్ కాంటెంట్ ఉంటుంది కదా, అది కూరలో కలుస్తుంది కదా, న్యాచురల్ ఆయిల్ అనమాట. అది చాలా ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది. సో కొబ్బరి నూనె ఏమో మెటబాలిజంని యాక్టివేట్ చేస్తుంది, ఆక్సిడెంట్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి చాలా. దీనికి ఇది ఉడికిన తర్వాత రైస్లో ఒక పచ్చడి బాటిల్ పక్కన పెట్టుకుని రైస్లో ఒక పెరుగు ప్యాకెట్, ఒక పచ్చడి బాటిల్ రైస్ బ్రహ్మాండంగా ఉంటుంది తెలుసా. ఇంకొక విషయం, కొంతమంది పంది మాంసం అంటే రోడ్డు పక్కన అక్కడక్కడ అమ్ముతారు కదా, టంకేసి మరి సేమ్ పంది మాంసం, దానికి ఎగబడుతూ ఉంటారు. వాళ్ళ పంది మాంసం తినేసి తినేసి కొవ్వు వాళ్ళ పొట్టల పక్కనే, సంకల కింద పొట్టల పక్కన కొవ్వు, పంది కొవ్వు, పందికి ఎలాగైతే వారు ఉంటుందో అలా వారు తయారైపోతుంది. అది కరగాలంటే ఇలా ఇలాంటి కొబ్బరి ముక్కలతోటి చేసిన డిష్ తినాలి. కొబ్బరి ముక్కల్లో ఏంటంటే కొవ్వును కరిగించే లక్షణాలు ఉన్నాయి కొబ్బరిలో. అందులో ఫైబర్ ఉంటుంది, దాని ఆయిల్ కూడా, అందులో వచ్చే ఆయిల్ కూడా డైరెక్ట్ కాలేయంలోకి వెళ్ళి జీర్ణశక్తిని పెంచి సో మన ఇంటెస్టైన్స్, చిన్న పేగులు పెద్ద పేగులు అన్నింటిని క్లీన్ చేస్తూ డ్రైన్ చేస్తుంది అనమాట. మన బాడీలో ఉన్న కొవ్వును అబ్జర్వ్ చేస్తుంది. మన బాడీలో ఉన్న ఎక్స్ట్రా అన్వాంటెడ్ కొవ్వు ఉంటుంది చూడండి, కరక్కోకుండాను అలా పట్టుకుని రక్తనాళాల్లోనూ ఆ కొవ్వుని కరిగించేస్తుంది అనమాట. అది కరిగినప్పుడు ఫైబర్ ఫైబర్లోకి వెళ్ళి ఇందులో ఉన్న ఫైబరు అబ్జర్వ్ చేసుకుంటుంది. తర్వాత మార్నింగ్ లేవగానే న్యాచురల్ కాల్ వస్తుంది చూడండి, నెంబర్ టూ డ్రైన్ అయిపోద్ది అనమాట. అది ఈ రోడ్డు మీద గోల ఒకటి మనకి రోడ్డు పక్క ఇల్లు చూసారా.
ఫస్ట్ ఫ్లోర్ లో రెడీమేడ్ విభాగం, సెకండ్ ఫ్లోర్ లో
ఈ ఫెస్టివల్ సీజన్ మార్చి వరకు ఇది ఇలానే వాయించేస్తారు.
ఆరు వందల తొంభై
మన చెవుళ్ళు గొల్లడిపోతాయి, చెవుల నుంచి రక్తాలు వచ్చేస్తాయి
Collection kurti, churidar, lehenga, western wear, mix and.
చూసారా. సో మన వీడియోకి ఇది ఇంటరప్షన్ అయిపోయింది. అయినా సరే నేను వీడియోని కట్ చేయను, ఎందుకంటే వీడియో మనకు కావాలంటే న్యాచురల్గా ఉండాలి. అసలు సర్కమ్స్టాన్సెస్ ఎలా ఉన్నాయి, సౌండ్ ఎఫెక్ట్స్, ఎవ్రీథింగ్. అందుగురించి ఈ వీడియోని ఎడిట్ చేయను, కట్ చేయను, ఏం చేయను. మీకు నచ్చితే చూడండి, లేకపోతే మానేయండి అని కూడా అన్నాం. మీరు చూస్తే చాలా సంతోషిస్తాను. ఓకే, సో ఈ వీడియోని తీసుకెళ్ళి మా యూట్యూబ్ ఛానల్ ఉంది, Rajababu Mosuganti, అది నా పేరే, నా పేరు మీద ఛానల్ ఉంది, అందులో వేస్తాను. మా ఛానల్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మంచి కామెంట్ రాయండి. నెగిటివ్గా మాత్రం రాయొద్దు, నెగిటివ్గా రాయాలనుకుంటే కామెంటే రాయొద్దు. ఎందుకంటే నా హార్ట్ చాలా చిన్న పిల్లోడు హార్ట్, చాలా హర్ట్ అవుతాను నేను. అరే ఇంత మంచిగా వాళ్ళ కోసం నేను వీడియో తీస్తే నెగిటివ్ కామెంట్ ఇస్తారా అని హర్ట్ అవుతాను. నేను హర్ట్ అయ్యానంటే మీకు మూడినట్టే. ఎందుకంటే నా వెనుకలో ఉన్న గొర్రెలు కాపురం ఉన్నట్టు సరే యేసు ప్రభు ఒక ఒక దెబ్బ కొడుతున్నాడు అన్నట్టు బెత్తంతో, ఆయన దగ్గర ఉన్న దుడ్డు కర్రతోటి. అనవసరంగా మీరు ఎందుకు శిక్షకు గురవుతారు? అది మ్యాటరు. ఎందుకు ఆ పని జరుగుతుంది అంటే నేను కంప్లీట్గా లైఫ్ అంతా సమర్పించుకుని ఆయన సేవలో, ఆయన డైరెక్షన్లో, ఆయన ఇచ్చిన డైరెక్షన్లో నేను మూవ్ అవుతున్నాను. అది కొంతమందికి పాస్టర్లకే అర్థం కావట్లేదు నేను చేస్తున్న పని. ఆయన పిచ్చి పెట్టినట్టు చేస్తున్నాడు అనుకు అని అనుకుంటున్నారు వాళ్ళు. నాకు ఏకవచనంలో వాడేస్తున్నారు వాళ్ళు. మరి ఏం చేస్తావు, సేవలోకి వచ్చిన తర్వాత నాకు ఏకవచనం ఎందుకు వాడుతున్నావు అని ఆర్గ్యుమెంట్ పెట్టుకుని ఫైటింగ్ పెట్టుకున్నా. చెవులుండి లేనట్టు, కళ్ళుండి లేనట్టు, నాలుకుండి నోరుండి నాలుకుండి మాట్లాడలేనట్టు, ఈ విధంగా కొనసాగితేనే సేవలో ఏదో అలా ప్రభు డైరెక్షన్లో ముందుకు వెళ్తున్నాం. సో ఆ విధంగా కూడా చేయనివ్వట్లేదు నన్ను. కనుక మా వీడియోని లైక్ చేయండి, మంచి కామెంట్ రాయండి, మా ఛానల్ Rajababu Mosuganti సబ్స్క్రైబ్ చేయండి. పంది మాంసం తినడం మానేసి క్రైస్తవుల్లో కొంతమంది పంది మాంసం తెగ ఎగబడిపోతున్నారు. దాన్ని ఎదుర్కొండగానే వైన్ షాప్ ఉంటుంది, వైన్ అక్కడ వైన్ బాటిల్ కొనుక్కున్నాడు, ఇక్కడికి వెళ్ళి పంది మాంసం కొనుక్కుని ఇంటికి వెళ్ళిపోతున్నాడు. శుభ్రంగా పెళ్ళని నాలుగు దెబ్బలు కొట్టేసి ఆ పంది మాంసం వండించేసుకుని పందిలాగా తినేసి ఆ తెచ్చుకో బాటిల్లో తాగేసి అది దిగే వరకు నిద్రపోతూ నిద్రపోతూ తిండిపోతూ నిద్రపోతూ బాగా తిని నిద్రపోయి అప్పుడు ఒళ్ళిచ్చుకుంటూ లేస్తున్నాడు అంటాడు. అట్లాంటి క్రైస్తవులు పరలోకానికి వెళ్తారా? వాళ్ళని చూసి కొంతమంది పాడైపోతారు కదా. అందుకే క్రైస్తవులు అటువంటి పనులు చేయకండి. నేను ఎట్లాంటి లాంగ్వేజ్ ఉపయోగిస్తున్నానని నన్ను తిట్టుకోకండి. నేను ఈ వీడియో మన అందరి మేలు కోసమే చేస్తున్నాను. క్రైస్తవులు దేవుని చేత ఆశీర్వదింపబడాలి, క్రైస్తవుల ద్వారా ఇతరులు ఆశీర్వదింపబడాలి. అప్పుడే భారతదేశానికి నిజమైన ఆశీర్వాదం వస్తుంది. ఏమంటారు? నాతోటి ఒప్పుకుంటారని నాకు తెలుసు. అందుకే అందుకే నా వీడియోని లైక్ చేయండి, మంచి కామెంట్ రాయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మాకు ఇంకో ఛానల్ ఉన్నాయి, Raja Telugu Christian world traveller అని చర్చలన్నీ చూపించేస్తున్నాను. ఎక్కడెక్కడ ఏ చర్చ అయితే చూడముచ్చటగా ఉంటుందో నలుగురు చూడగలరు అటువంటి చర్చలలో వీడియోలు తీసి పెడుతున్నాను. ఆ ఛానల్ కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోలు లైక్ చేయండి. ఆర్బీ మోసుగంటేని ఆన్లైన్లో ఫ్రీగా వచ్చే వీడియోలన్నీ వేసాను, అది చూడండి. Road side Bible distributor for India vlog అది కూడా చూడండి. నేను ఇదివరకు రోడ్ సైడ్ కూర్చొని పిచ్చోళ్ళగా లేమెన్, చాలా అన్ని ఎడ్యుకేషన్ ఉండి టెక్నికల్ క్వాలిఫికేషన్స్ ఉండి ఒక ఇంజనీర్ తగ్గించుకొని దేవుని కోసం రోడ్ సైడ్ కూర్చుంటే ఎలా ఉంటుందో నేను మోడల్ చూపించాను, చూడండి.
సో మనల్ని ఎంకరేజ్ చేయండి. సో మా ఛానల్ అన్నింటికి థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి. సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, మంచి కామెంట్స్ రాయండి. Okay, thank you. Praise Lord. God bless you.